మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, సెప్టెంబర్ 30, 2025. ఉప్పు వేసినట్లు రుచికరంగా. ఈనాటి ధ్యానాంశం ఉప్పు వేసినట్లు రుచికరంగా. ఈనాటి వాక్య భాగంగా అపోస్తలుల కార్యములు 17వ అధ్యాయం 22 నుండి 34 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచికలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. కొలొస్సయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం. నేను ఒకరోజు చాక్లెట్ కేక్ తయారు చేసి టీ టైంలో అందరికీ సర్వ్ చేశాను. కానీ ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నట్లు కనబడలేదు. తర్వాత నేను దాన్ని రుచి చూశాను. అది ఏ రుచి లేకుండా చప్పగా ఉంది. నా భర్త ఒక చిన్న ముక్క తీసుకుని రుచి చూచి, "నువ్వు దీనిలో ఉప్పు వేయడం మర్చిపోయావు" అన్నాడు. ఆ కేకులో ఒక పావు స్పూను ఉప్పు వేస్తే చాలు. కానీ నేను దాన్ని మర్చిపోయాను. తీపి పదార్థాలు కూడా కొద్దిపాటి ఉప్పు వేసినప్పుడు వాటి రుచి మరింత పెరుగుతుంది. అదేవిధంగా సమాజంలో మనం ఒక మార్పును తీసుకురాగలుగునట్లు మన సంభాషణల్లో ఉప్పు వేసినట్లు రుచికరంగా మాట్లాడడం చాలా ముఖ్యం. మన ఆలోచనలను, మనకు తెలిసిన దాన్ని ఇతరులతో పంచుకునేటప్పుడు కృపాసహితంగానూ ప్రోత్సాహకరంగానూ మాట్లాడాలి. అపోస్తలుల కార్యములు 17వ అధ్యాయంలో మనం అనుసరించడానికి పౌలు ఒక చక్కని మాదిరిని మనకు చూపాడు. అతడు ఏథెన్స్ నగరంలోని విగ్రహాలన్నిటినీ చూసినప్పుడు ఎంతో కలత చెందినా, అతడు ఆ గ్రీకు ప్రజలు ఎక్కువ మతాసక్తి కలిగి ఉన్నందుకు వారిని అభినందించాడు. అనేక దేవతలకు ప్రతిష్ఠించబడిన లెక్కలేనన్ని ఆలయాలు వారికున్నాయి. అంతేకాక వారికి తెలియబడని దేవునికి కూడా వారొక బలిపీఠాన్ని నిర్మించారు. అప్పుడు పౌలు ఆ గ్రీకులకు తెలియబడని దేవుడు యేసుక్రీస్తేనని ప్రకటిస్తూ ప్రభు యొక్క జీవితం, మరణం మరియు పునరుత్థానమును గూర్చి వారికి వివరించాడు. పౌలు మాటల్లోని ఉప్పు అనగా మాధుర్యం వినడానికి ఆసక్తికరంగానూ, అనేకులు అతడు మాట్లాడుతున్న దానిని గూర్చి మరలా వినగోరునట్లుగాను చేసింది. మనం చెప్పేదాన్ని కాస్త రుచికరంగా చెప్పినప్పుడు మరియు మనం చేసే పనులను దయతోనూ ఉదార స్వభావంతోనూ చేసినప్పుడు ఇతరులు యేసు ప్రభువును గూర్చి తెలుసుకొనుటకు మనం సహాయం చేసిన వారమవుతాము. నేటి ధ్యానం: నా మాటల ద్వారా ప్రజలు యేసును కలుసుకునేలా నేను చేయగలను. ప్రార్థన. పరలోకపు తండ్రి, మా మాటలు, క్రియలు ఇతరులను నీకు సమీపంగా తెచ్చునట్లు మమ్మును నడిపించుము. యేసు నామంలో ఆమేన్. ప్రార్థనాంశం: ఇతరులతో క్రీస్తును గూర్చి పంచుకునే ధైర్యం కొరకు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు కేరల్ పీటర్, గుజరాత్, ఇండియా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.